जय बोलो पत्री महाराज के जय बोलो ध्यान जगत के जय बोलो ध्यान जगत के जय बोलो pyramid जगत के pyramid जगत के जय बोलो शाकाहार जगत के जय बोलो शाकाहार जगत के जय बोलो शाकाहार जगत के जय बोलो Patriji ధ్యాన మహాయాగానికి జై బోలో Patriji ధ్యాన మహాయాగానికి జై బోలో Patriji ధ్యాన మహాయాగానికి.
వాళ్ళకి
అన్నయ్య పట్టుకోండి, పట్టుకోండి అన్నయ్య.
ఒక్క నిమిషం. అయిపోయిందమ్మా, లోపలికి వెళ్దాం. సార్ దగ్గర సార్ తీసుకోండి, లోపల చేయండి, లోపల చేయండి. की शाकाहार जगत की, pyramid जगत की, शाकाहार जगत की, pyramid जगत की, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, ఈరోజు మనం కృష్ణా జిల్లా VUYURU గ్రామంలో ఉన్నాం. మరి ఇక్కడ కాస్మిక్ pyramid meditation సెంటర్లో మనం ఇక్కడే ఉన్నాం. మరి మనందరికీ తెలుసు ఉయ్యూరి శివగారు, మరి అలాగే వాళ్ళ ఫాదరు వెంకటేశ్వరరావు గారు, వాళ్ళ మదరు సామ్రాజ్యం గారు ఎన్నో సేవలు చేసుకుంటూ మరి అది మహాద్భుతంగా pssm మూమెంట్లో మరి ఆయన అందిస్తూ వస్తున్నారు, ఇంకా అందిస్తూనే ఉన్నారు, మనందరికీ తెలుసు. సో మరి ఈరోజు మనం వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మరి వాళ్ళ అమ్మగారి ప్రోత్సాహం, వాళ్ళ నాన్నగారి ప్రోత్సాహం మరి అద్భుతంగా ఉంది. సో మరి ఒకసారి వీళ్ళకి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం.
సో ఒక మహాద్భుతం ఈరోజు చైతన్య జ్యోతి అనేది. ఎందుకు ఈ విస్తరణ, ఎందుకు ఈ జ్యోతి, ఎందుకు ఇలా మనం తిరగాలి అనేదానికి Patriji గారు తను సశరీరంతో ఉన్నప్పుడు ప్రతి pyramid మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన వాళ్ళతో కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి సలహాలు ఇస్తూ అందరినీ చైతన్యపరుస్తూ వచ్చారు, ఆనందపరుస్తూ వచ్చారు. Patriji గారిని చూడంగానే ఆనందం. ఆయన ఏం చేయకపోయినా పర్లేదు, అంత లాంగ్లో చూస్తే కూడా ఆయన దగ్గర మనకు ఆనందం దక్కేది. ఈరోజు మరి అదే స్ఫూర్తి, అదే ఇది మన Patriji గారి చైతన్య జ్యోతి అందరికీ కల్పిస్తుంది అవకాశం. సో ఆయన మహాభాగ్యం ఈరోజు చైతన్య జ్యోతి వచ్చిందంటే Patriji గారు స్వయంగా వచ్చి మనల్ని ధ్యాన మహాయాగానికి ఆహ్వానిస్తున్నారు. అది ఆయన Patriji గారు ఏం చేశారు మనకి ఈరోజు ఇంతమంది pyramid మాస్టర్స్ రావడానికి, ఇన్ని మెడిటేషన్ సెంటర్స్ రావడానికి, ఇన్ని పిరమిడ్స్ తయారు కావడానికి ఆయన చేసినటువంటి కృషి, నిరంతర కృషి దాదాపు 30 సంవత్సరాల పైనే ఉంది. 1990 సంవత్సరంలో కర్నూలులో ఆయన స్టార్ట్ చేశారు కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీని. ఒక 6 మంది 7 మందితో స్టార్ట్ అయినటువంటి ఆ యొక్క సొసైటీ ఈరోజు మరి జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అంటే ఈరోజు pyramid స్పిరిచువల్ మూమెంట్ అనేది ప్రపంచాన్ని శాసిస్తుంది, ఆధ్యాత్మిక విప్లవంగా మారిపోయింది. అది ఒక Patriji గారి కృషి, నిరంతర కృషి. ఆయన చేశాడు, ఇప్పుడు మనం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇది మన బాధ్యత, మనం చేయాలి. చెప్పాడు, భుజస్కంధాలపైన మనం మోసుకొని తిరగాలి. ఆయన ఒక్కడే 30 సంవత్సరాలు తిరిగాడు, ఊరూరు తిరిగాడు. ఇప్పుడు ఆయన లేకున్నా మనల్ని ఆయన లాగా తయారు చేశాడు. అందుకే మనమంతా ఒక్కొక్కరు ఒక Patriji లాగా అవ్వాలి. సో ఆయన చేసేందుకు ఆయన శక్తి ఆయన చేశాడు, మనం చేస్తాం. ఎంత చేస్తామంటే మన శక్తి కూడా మనం చేస్తాం, అంతే తప్ప Patriji లాగా చేయాలని కాదు. కాకపోతే చెయ్యాలి, ఎంతో కొంత చెయ్యాలి. ప్రతి జ్ఞాని జ్ఞానం వచ్చిందంటే ఆచరణ అనేది ముఖ్యం. కాబట్టి ఈ రోజు ఇంత డెవలప్మెంట్, సొసైటీ డెవలప్మెంట్ కావడానికి మూల కారణము ఆయన చేసినటువంటి యాగాలు, యజ్ఞాలు. మొదటిగా యజ్ఞాలు చేశారు, కర్నూలు చేశారు, శ్రీశైలం చేశారు, అరుణాచలం చేశారు. ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ధ్యాన చక్రాలు, మహిళా ధ్యాన చక్రాలు ఈరోజు Patriji మహా యాగం ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ 21 నుంచి డిసెంబర్ 31 వరకు మరి జరిగేటువంటిది Patriji ధ్యాన మహాయాగం. ఈ భూమిలోనే మహా అద్భుతమైనది.
మనకి ఆ స్ఫూర్తి ఎంతో లక్షలాది మంది అక్కడికి వస్తున్నారు. మరి వాళ్ళందరికీ ఈరోజు ఆయన ఆ భోజనంతోనే శాకాహారులుగా మారిపోతున్నారు, మరి ఆ జ్ఞానంతోనే ధ్యానులుగా మారిపోతున్నారు. సో ఆత్మకి జ్ఞానము, శరీరానికి భోజనము పత్రి గారు ఎంత పర్ఫెక్ట్గా చేయించారంటే అంత పర్ఫెక్ట్గా చేయించారు. అక్కడ వచ్చిన ఇప్పుడు మనకి శక్తి స్థలం కూడా అక్కడే ఉంది, మహా pyramid అక్కడే ఉంది. ఈరోజు జరిగే యాగాలకి మనమంతా అటెండ్ కావాలి. యాగాలు నిరంతరం జరుగుతున్నాయి, ఇప్పుడు ఒకటే కాదు, అట్లా యాగాలు ప్రతి చోట యజ్ఞాలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన చిన్న చిన్న యజ్ఞాలు చేశారు, అలా యజ్ఞాలు అందరూ చేస్తున్నారు. కానీ మహాయాగంగా రూపొందించిన ఈ యొక్క యాగానికి మనమంతా రావాలి, అందరినీ తీసుకురావాలి. తన్ మన్ ధన్ సహాయ సహకారాలు ఆ యొక్క యాగానికి మనం అందించాలి. మన వంతు బాధ్యత మన భుజస్కంధాల పైన వేసుకోవాలి. ఇది ఎవరు చెప్పేది కాదు, ఎవరు ఇచ్చేది కాదు, ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. ఎవరికి ఎంత జ్ఞానం ఉంటే అంత బాధ్యత తీసుకుంటారు. మీకు ఎంత జ్ఞానం ఉంటే అంత బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాలి, చెయ్యాలి. చేయడం వల్లనే ఇంకా మన బాధ్యత పెరుగుతుంది. ఎంత ఎక్కువ చేస్తే అంత ఎక్కువ మన బాధ్యత పెరుగుతుంది, చేసే కొద్దీ పెరుగుతుంది. సో బాధ్యత ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పనిచేస్తాం. సో ఇదంతా కూడా సమాజంలో ప్రతి మనిషి ఎప్పుడైతే ఎదుగుతాడో అప్పుడే సమాజం పట్ల బాధ్యత అనేది అర్థమవుతుంది. సో ఈ బాధ్యతను Patriji గారు ప్రతి ఒక్కరిని తట్టిలేపారు కాబట్టి ఈరోజు ఇంతమంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు. దీనికి కారణం యాగం కాబట్టి యాగాన్ని ప్రోత్సహించి మీరంతా అక్కడికి వచ్చేసి మీ బంధువులతో, మీ యొక్క స్నేహితుల్ని, మీ యొక్క ఇంటి వాళ్ళని, పొరుగింటి వాళ్ళని అందరినీ తీసుకొని ఆ యొక్క యాగాన్ని సఫలీకృతం చేసి విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ ఆ యాగానికి ఆహ్వానిస్తున్నామండి. Thank you, thank you, thank you.
నా పేరు వల్లూరు వెంకటేశ్వరరావు. నేను 2008 నుంచి ఈ ధ్యానంలోకి వచ్చాను.
ఇది దగ్గర.
2008 నుంచి ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి నిరంతరం dhyanam చేస్తున్నాను. పత్రి గారు చెప్పిన శ్వాస మీద ధ్యాస ధ్యానము చాలా బాగుంది. ఆత్మాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆయనకి చాలా చాలా ధన్యవాదములు.
Okay, thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉయ్యూరికి చైతన్య జ్యోతి రావడం అనేది మేమందరం అందరూ pyramid ధ్యానులందరూ చాలా చాలా హర్షించదగిన విషయం. ఆ జ్యోతిని చూస్తే ప్రతిసారి మళ్ళీ మా వద్దకు నడిచి వచ్చిన ఒక అనుభూతిని మా అందరికీ కలిగించినందుకు జ్యోతి తీసుకొచ్చిన వాళ్ళందరికీ మా అందరి నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
సో ఒక మనిషి dhyanam చేస్తే వాళ్ళు శాంతి పొందే మాట వాస్తవం. మొత్తంగా సమాజం అంతా సుఖశాంతులతో జీవించడానికి అందరికీ dhyanam అందజేయటం అవసరమైన సంగతి మనకి అర్థమైంది. కాబట్టి మనం dhyanam చేసుకుంటూ ఇటువంటి ధ్యాన మహాయాగాలు నిర్వహించడం వల్ల మొత్తం సమాజపు దృష్టి వాటి మీదకి మళ్ళీ ఏం జరుగుతోందని ఒక ఆలోచన రేకెత్తించబడుతుంది. ఆ రేకెత్తించబడిన ఆలోచనే అందరికీ నెమ్మది నెమ్మదిగా చేరుతూ ఉంటుంది. ఈ విధంగా జ్ఞానకాంతిని అందరికీ అందించడం కోసం తయారు చేస్తున్న లేకపోతే ఏర్పాటు చేస్తున్న మన ధ్యాన మహాయాగానికి అందరినీ ఆహ్వానిస్తూ thank you for coming.
రండి, రండి. మీ పేరు చెప్పండి.
నా పేరు వీరభద్రరావు అండి. ఈరోజు ఇక్కడికి ఈ చైతన్య జ్యోతిని తీసుకొచ్చిన వారందరికీ ముందు ధన్యవాదాలు. Patriji అందరిలో నిద్రాణంగా ఉన్న చైతన్యాన్ని మేలుకొల్పారు. మనలో ఉన్న జ్ఞానాన్ని పెంచుకోవడం ద్వారా, అంటే ఏ విధంగా మన చైతన్యాన్ని మహా చైతన్యంగా చేసుకోవాలో అలా చెప్పడం ద్వారా మనలో ఉన్న చైతన్యాన్ని మేలుకొల్పి నిద్రాణ స్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి మనమందరం దేవుళ్ళమే అని చెప్పాడు. అంటే మన చైతన్యం మహా చైతన్యం చెప్పాడు. అదే చైతన్యంతో ఇప్పుడు Patriji మనందరి మధ్య ఉన్నాడు. ఇప్పుడు వచ్చింది కూడా అదే చైతన్య జ్యోతి. ఆ చైతన్య జ్యోతి చైతన్య ఆ Patriji చైతన్యాన్ని మన చైతన్యంతో కలిపి ఉంచడానికి జ్యోతి రూపంలో ఇక్కడికి తీసుకొచ్చిన అందరికీ ధన్యవాదాలు. అందరూ ఈ స్ఫూర్తిని పొందడం, ఈ స్ఫూర్తిని ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మేలుకొలిపి ఎవరైనా నిద్రాణ స్థితిలో ఉంటే వాళ్ళు కూడా మళ్ళీ స్ఫూర్తిగా ముందుకు రావాలని, ఈ కర్తల మహాధ్యాన యజ్ఞానికి మనం ఏం చేయగలం అది చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
గురుగారు బ్రహ్మర్షి పితామహ Patriji గారి దివ్య స్ఫూర్తితో ఈ రోజున మన చైతన్య జ్యోతి ఉయ్యూరు కాస్మిక్ pyramid ధ్యాన కేంద్రానికి ఇచ్చేయడం చాలా సంతోషం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చే నెల డిసెంబర్ 21 నుంచి 31 వరకు ప్రపంచ శాంతి కోసం కడ్తాల్లో గల మహేశ్వర మహాపిరమిడ్ ధ్యాన క్షేత్రంలో ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి Patriji ధ్యాన మహాయాగం 4కి ధ్యాన బంధువుల్ని అందరిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఈ Patriji చైతన్య జ్యోతి వివిధ రాష్ట్రాలు తిరుగుతూ ముఖ్యంగా మన కృష్ణా జిల్లాకి ఉయ్యూరు రావడం చాలా సంతోషం. నా పేరు శివశంకర్రావు, నేను కృష్ణా జిల్లా PMC channel incharge, అట్లాగే కృష్ణా జిల్లా pyramid సేవాదళ కన్వీనర్ కూడా ఉన్నాను. నేను మీ అందరు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ధ్యాన బంధువులందరూ కూడా మన గురువు గారు పెద్ద లక్ష్యాలతో భూమి మీదకి వచ్చి మనందరం కూడా చైతన్యపరచడం జరిగింది. దానిలో భాగంగా ఈ విషయమంతా ధ్యాన జగత్ అవ్వాలి, ఈ విషయమంతా pyramid జగత్ అవ్వాలి, ఈ విషయంలో ఉన్నటువంటి అందరూ కూడా శాకాహారులు అవ్వాలనే గొప్ప ప్రణాళికతో భూమి మీదకి వచ్చి మరి ఇన్ని సంవత్సరాలుగా ఆయన వేసిన విత్తనాలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ధ్యానులు అయ్యారంటే Patriji గారు వేసినటువంటి సంకల్పం, ఆయన చూపించిన గొప్ప మార్గంలో, ధ్యాన మార్గంలోనే మనందరూ కూడా నడుస్తున్నాం. దానికి గాను మనందరూ కూడా మన బాధ్యతకి మనకు ఆ పుణ్యఫలం అందుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు కడ్తాల్ బుక్స్ మనకు డొనేషన్ బుక్స్ కూడా ఇచ్చారు. ఇచ్చిన ద్వారా మనం కూడా విరాళాలు అడగడం వల్ల వాళ్ళు కొత్తగా ధ్యానం తెలియపోయినా వాళ్ళ దగ్గర తీసుకున్న ప్రతి రూపాయి కానీ 100 రూపాయలు కానీ వాళ్ళకి ఆ పుణ్యఫలం అందుతుంది. వాళ్ళు ఏదో రోజు ధ్యానులు అవుతారు, శాకాహారులు అవుతారు. అట్లా అడగటం వల్ల మన కర్మలు పోతాయి, ఇవ్వటం వల్ల వాళ్ళ కర్మలు కూడా పోతాయి. కాబట్టి ఇది గొప్ప ఉద్దేశంతో Patriji గారు అదేదో ఒకళ్ళిద్దరు కోటేశ్వర్లు కర్మలు కాకుండా చేసేది కాకుండా అందరూ కూడా దానిలో భాగస్వాములు చేయడం మన గురుగారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క ధ్యాని మీకు తెలిసిన కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని, ఆప్త బంధువుల్ని, మిత్రులందరూ కూడా ఈ గొప్ప ధ్యాన మహాయాగంలో, ఈ గొప్ప యజ్ఞంలో మనవంతు భాగస్వాములు కావాల్సిందిగా నేను మీ అందరూ కూడా పేరు పేరున మనవి చేస్తూ, అట్లాగే మన PMC ఛానల్ అనేది గొప్ప లక్ష్యంతో గురుగారు పెట్టినటువంటి PMC ఛానల్ కూడా మనవంతు సహాయ సహకారాలు అందించి ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఈ ధ్యానం, శాకాహారం, pyramid శక్తి, మన గురువుగారి యొక్క జ్ఞాన సందేశం ప్రపంచవ్యాప్తంగా అందరిని కూడా చైతన్యపరుస్తుంది. కాబట్టి దానిలో భాగంగా PMC ఛానల్ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రతి ఒక్క ధ్యానం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి Patriji ధ్యాన మహాయాగ ధ్యాన బంధువులందరూ కూడా సగౌరవంగా సవినయంగా ఆహ్వానిస్తూ, ఈ చైతన్య జ్యోతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యజ్జ్యోతి సర్వలోకానాం తేజసాం తేజముత్తమం ఆత్మజ్యోతి పరంధామ నీరాజనమిదం ప్రభో. అంటే ఏ జ్యోతి సర్వలోకాలకు వెలుగై ఉందో ఆ ఆత్మజ్యోతిని మనందరిలో వెలిగించడమే మన గురుగారు Patriji గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మనందరూ కూడా గొప్ప ఈ ధ్యాన మహాయాగానికి సకుటుంబ సపరివార సమేతంగా పెద్ద ఎత్తున చేసి ఈ మహాయాగాన్ని విజయవంతం చేయాల్సిన ప్రతి ఒక్క ధ్యానాన్ని నేను పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you very much.
ఎవరు?
నా పేరు చెన్నకేశ్వరి. సారు కర్నూలులో మహావ్యాగం ధ్యాన యజ్ఞానికి వచ్చాం ఫస్ట్ టైము. నాకు అప్పుడు అనిపించింది, భగవంతుడు ఎక్కడో చూశాను, ఇప్పుడు స్వయంగా భగవంతుడు ఎక్కడో ఉన్నాడని ఎత్తుక్కున్నాను, స్వయంగా చూడటం జరిగింది ఆ రోజు పత్రి సార్ని భగవంతుడిలో. అప్పటి నుంచి సారు ఎక్కడ ధ్యాన యజ్ఞం పెట్టినా యాగం పెట్టినా చక్రాలకు అన్నిటికీ రావటం జరిగింది. ఇప్పుడు కూడా అందరం వస్తాము, అందరినీ పిలవటం జరుగుతుంది. మా చుట్టుపక్కల గ్రామాలకు కూడా అంతకుముందు వెళ్ళి పిలిచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు సారు కాగడాతో వెళ్ళి అందరూ రావాలని కోరుకుంటున్నాను.
Okay madam, thank you, thank you, thank you. ఇంకా ఓకే, VUYURU మాస్టర్స్కి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. మహా అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతూ మరి ప్రపంచవ్యాప్తమైనటువంటి pyramid మాస్టర్స్ అంతా కూడా తమ చేయూతగా మరి ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహిస్తున్నారు. ఆ రోజు ఒకే ఒక్కరు ప్రతితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క యాగాలు ఇప్పుడు లక్షలాది మంది ధ్యానులతో మరి అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ధ్యానులకి మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ రావాలని కోరుకుంటున్నామండి. Thank you, thank you. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Okay, thank you, thank you, thank you.